చదువులో రాణించాలి అంటే ఏకాగ్రత అవసరం. ఏకాగ్రత లేకుంటే ఏ పనులు కూడా సాధ్యం కావు. కొన్నిసార్లు ఎంతటి ఏకాగ్రత ఉన్నప్పటికీ కొన్ని పనులు అసాధ్యంగానే ఉండిపోతాయి. అసాధ్యమైన పనులు సాధ్యం కావాలన్నా, కార్యరూపం దాల్చాలన్నా తపస్సు చేయడం ఒక్కటే మార్గమని చెప్తారు. విశ్వంలో అన్నితర సాధ్యమైన పనులు తపస్సుతోనే సాధ్యమవుతాయి. సృష్టికర్త బ్రహ్మ కూడా కేవలం తపస్సు చేయడం వలనే సృష్టించే శక్తి పొందాడని ఉపనిషత్తులు పేర్కొన్నాయి. నరనారాయణులు కూడా తపస్సు చేసినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. శివుడి కోసం గౌరీదేవి, గంగను భువిని తీసుకొచ్చేందుకు భగీరథుడు, పాశుపతాస్త్రాన్ని పొందేందుకు అర్జునుడు, మృత్యువును జయించాలని మార్కండేయుడు తపస్సు చేసినట్లు పురాణాలు స్పష్టం చేశాయి. రామనామమే తపస్సుగా చేసుకొని వానరుడు సముద్రాన్ని లంఘించాడు. సీతా అన్వేషణలో సఫలమై రావణ వధకు నాంది పలకడమే కాకుండా రుద్రావతారుడిగా కీర్తి గడించాడు. హనుమంతుడి వీరగాథ వర్ణనే రామాయణంలో సుందరకాండగా ప్రత్యేకత సంతరించుకుంది. సుందరకాండను పఠించిన వెంటనే భక్తులను అనుగ్రహించే పారాయణ గ్రంథంగా మారింది సుందరకాండ. మునులు, ఋషులు, దేవతలే కాదు, మహిషాసురుడు, భస్మాసురుడు, హిరణ్యకశిపుల వంటి ఎందరో రాక్షసులు కూడా తపస్సు చేసి పలు వరాలను పొందారు. అనితర సాధ్యమైన ఎన్నో పనులు చేశారు. అంతేకాదు, తపశ్శక్తి చేత ఇంద్రాది దేవతలను ఓడించడమే కాక లోకంలోని జనులను హింసించి నాశనమయ్యారు. సాధించే వరకు మనసు చేసే ఎడతెగని ప్రయత్నమే తపస్సు. సాధారణంగా మనసు చంచల స్వభావం కలిగి ఉంటుంది. అనేక విషయాల చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటుంది. అటువంటి మనసుకు శిక్షణ ఇస్తే ఒక్కటే విషయాన్ని గ్రహించి మిగతా వాటన్నింటినీ విస్మరిస్తుంది. సామాన్య స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడమే తపస్సు. మనసును ఎంతసేపు నిలకడగా ఉంచగలుగుతామో అదే ధారణ, ధ్యానం. ధ్యానం ఎంత కఠోరంగా చెయ్యగలిగితే తపస్సు అంత ఫలిస్తుంది. మనసు తపస్సుగా మారే సమయంలో బుద్ధి వికసితమవుతుంది. ఎంతటి లక్ష్యాన్నైనా సరే సాధించే విధంగా సాధించగలుగుతారు. మనసును, ఇంద్రియాలను బాహ్యం నుంచి అంతరానికి తీసుకుపోయేదే తపస్సు అని మహాభారతంలోని శాంతి పర్వం తెలియజేస్తోంది. మనసును ఈ విధంగా మలచుకోవడం ఒక్క రోజుతో సాధ్యమయ్యేదేం కాదు. నిరంతర అభ్యాసం చెయ్యాలి. మనోబలాన్ని, సంకల్ప శక్తిని పెంచేదే తపస్సు. ఇక తపస్సు కూడా సాత్విక, రాజసిక, తామసం అనే మూడు విధాలుగా ఉంటుందని భగవద్గీత చెప్తోంది. మంచి చెడు అనే తేడా లేకుండా అసురుల వలె అనుకున్నవి సాధించాలనే తీవ్రమైన ప్రయత్నాలను తామస తపస్సని, పదవి కీర్తి కోసం చేసే తపస్సును రాజసిక తపస్సు అని, చిత్తశుద్ధి కోసం చేసే తపస్సును సాత్వికమని పిలుస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.